UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అయితే ఏమైంది తెలుసా మేడం, ఆమెకి ఇక ఎఫ్ఐఆర్ పెట్టుకుంది కదా మేడం. నేను ఫోన్లు అట్లా ఇట్లా ఫోన్లు మాట్లాడడం, ఆమె హిందీ మేడం, నాకు హిందీ రాదు. మంచిగా తెలుగులో ఉంటే వాళ్ళని హ్యాండిల్ చేసి ఏదో ఒకటి చేసుకున్నాం మేడం. హిందీ ఆమెను పట్టుకుండు, నా ముంగల చెప్పండి మేడం అంటాడు. నేను నెంబర్, ఎందుకంటే ఇప్పుడు చాలా నెంబర్స్ వస్తున్నాయి ఫోన్ పే నుంచి, ఏదేదో కంపెనీల నుంచి ఫోన్లు వస్తుంటాయి.
ఓ 5 మంత్స్ బ్యాక్ ఈ అమ్మాయి పరిచయం. ఇక పూర్తిగా అమ్మాయి మైకంలో ఉన్నాడు.
ఉన్న
ఇంటికి వస్తాడా?
తాళి కట్టిండు.
భోజనానికి, పడుకోవడానికి వాటికి వస్తాడా?
నైట్కి అయితే కంపల్సరీ వస్తాడు మేడం.
వస్తాడు. ఆ!
అయితే నాకు తెలిసినాక ఒక 1 వీక్ తర్వాత మేడం, 26 జనవరి ఆగస్ట్ అనుకుంటా మేడం. ఆ రోజు నేను ఆఫీస్కి పోయినా, డ్యూటీకి వెళ్ళిపోయినా మేడం. నేను డ్యూటీకి వెళ్ళిపోయినాక వెళ్ళిపోయే రోజు నాకు ఫుల్ స్టమక్ పెయిన్ వస్తుంది అనేసి అన్నాడు మేడం. నేను అన్నా ఎందుకు వస్తుంది, సరేలే ఇంట్లో రెస్ట్ తీసుకో మళ్ళీ అని చెప్పేసి నేను వెళ్ళిపోయినా మేడం. రెస్ట్ తీసుకోకుండా అమ్మాయిని తీసుకొని తిరుగుతున్నాడు మేడం బయట బయట తిరుగుతాను ఉన్నాడు. ఒకసారి వీడియో కాల్ చేయవే అంటే ఎందుకు అవసరం లేదు, ఎందుకు అది ఇది అనేసి అంటున్నాడు. ఇంకా సరే అని ఇంకా అక్కడ నుంచి ఇంకా ఫోటోలు, వీడియోస్, వాళ్ళిద్దరు ఫొటోస్ పెట్టుకొని వీడియోస్ చేసుకోవడము, ఇంకా పిల్ల వాట్సాప్ వీడియోలు పెట్టడము, ఇంకా అవి ఇవి, ఇంకా ఇన్స్టా నుంచి వీడియో కాల్ మాట్లాడడము, ఇవన్నీ చేసినాడు మేడం. అన్ని స్క్రీన్ షాట్ తీసి ఫోటో మంచిగా సాంగ్ సెలెక్ట్ చేసి అక్కడ ఆ పిల్లకి పెడుతుండే, తెలుగు సాంగ్స్ పెట్టి నాకు పెడుతుండు. నా ఫొటోస్ ఈయన ఫొటోస్, అక్కడ ఆమె ఫొటోస్ ఈయన ఫొటోస్ సెట్ చేసి ఆమెకి పెడుతుండు. సేమ్ సాంగ్స్ మళ్ళా, కాకపోతే ఆమెకి హిందీ నాకు తెలుగు పెడుతుండు. సర్లే మంచిగా ఉన్నాడు కదా అనేసి నేను అట్లనే అట్లా చేసిండు.
లాంగ్వేజ్‌లు బానే మెయింటైన్ చేశాడు.
సర్లే అనేసి నేను అట్లనే చూసుకుంటూ అట్లనే ఉన్నాను మేడం నేను. ఇంకా తర్వాత తర్వాత తెలిసింది నాది నా కరెక్ట్ నా నవంబర్, మొన్న నవంబర్ పోయింది కదా మేడం, నా మ్యారేజ్ డే రోజు టెంపుల్కి తీసుకెళ్ళమన్నా మేడం. టెంపుల్కి తీసుకెళ్ళి బాబా, టెంపుల్కి వెళ్ళేసి వద్దామన్నా. ఇవి చిన్న చిన్నవి తెలుస్తూనే ఉన్నాయి, నేను అడుగుతూనే ఉన్నా, ఏంది మళ్ళీ ఏం చేస్తున్నావు, ఏమన్నా కథ చేస్తున్నావా ఏంది, అవసరమా మనకి, ఎందుకు ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండొచ్చు కదా బాబా, మనకి పిల్లలు గిడంగా నువ్వు చేసే టెన్షన్లకు మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ టెన్షన్లకు పిల్లలు గిడంగా అవ్వట్లేరు, ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అంటే, ఏ ఏం లేదు, ఏ ఏం లేదు, నేను చేస్తాను అట్లా, నిన్ను వదిలి ఉంటానా నేను.
ఇక్కడ మా పిల్లల కోసం ఏమైనా హాస్పిటల్‌కి గాని అట్లా ఏమైనా ఎళ్లారా?
వెళ్ళినాను మేడం, ఏం ప్రాబ్లం లేదని అంటున్నారు. కాకపోతే హార్మోన్స్ కొంచెం తక్కువ ఉన్నాయని నాకే అన్నారు మేడం.
హ్మ్. ఓకే.
ఆయన ఏం ప్రాబ్లం ఇంకా వేరే ఏం చెప్పలేదు మేడం. ఇంకా సరే అని చెప్పేసి చూసి చెప్తా ఉన్నాడు, ఇంకా నువ్వు లేనిది నేను లేను, నేను అట్లా చేయను, నువ్వు ఇంకా ఎందుకు అట్లా అడుగుతున్నావు అంటే వీళ్ళందరూ ఎవరు బా మరి ఇట్లా వీడియోలు తీసినావు ఇవి ఏంది అని ఇక అక్కడ నుంచి స్టార్ట్ అయింది మేడం గొడవగా. ఇక మా బస్సులకు చెప్పడము, వాళ్ళోళ్ళే మేడం, మాకు బస్సులో కూడా మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, మొత్తం వాళ్ళోళ్ళే ఉన్నారు. వాళ్ళకి పిలిపించి ఇట్లా వీడియోలు చూపించి ఇది ఏంది అన్న ఇట్లా చేస్తున్నాడు ఈయన, అసలు మారుతాడా మారడా అనేసి వాళ్ళని అడిగిన. అడిగితే లేదు నేనేనంటే ఆమె ఫోటోలు తీసి ఈయన ఫోటోలు తీసి నేనే క్రియేట్ చేసి నేనే సాంగ్స్ సెట్ చేసినానంట మేడం.
ఎందుకు మీ ఆయన్ని వదిలేసుకోవడానికా?
అట్లా అంటున్నాడు మేడం.
ఎవరన్నా కాపురం నాశనం చేసుకుంటారా కొత్తగా క్రియేట్ చేసి ఆ!
నేనే నేనే క్రియేట్ చేసి నువ్వే చేసినావు అని చెప్పుకున్నాడు మేడం వాళ్ళకి.
హ్మ్.
సరే ఇక నేను నాకు తెలుసు మేడం నేను చేయలేను. నా ఫోన్ కూడా లాక్కున్నారు మేడం. అందులో ఇంకా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి అసలు. నా ఫోన్ కూడా లాక్కున్నారు మొత్తం.
హ్మ్.
మా ఇంటోళ్ళు చెప్పిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. ఇట్లా నేను అన్న, అత్తమ్మ మీకు పెద్ద కొడుకు ఏడిపించినా నేను బయట పడతలేను, నేను ఇంత జరిగినా కానీ నేను ఏం అవ్వట్లేదు అంటే నన్ను ఇంత ఏం
అంటే వీళ్ళకేంటి మీకు పిల్లలు పుట్టట్లేదు కాబట్టి ఏదో రకంగా వదిలించుకుందామనా? లేకపోతే
ఏజ్
లేదు మేడం.
హ్మ్.
అట్లా
ఎంతుందమ్మా
ఆ!
కాకుండా ఇంకోటి ఏంది మేడం, ఇప్పుడు ఈయన బయట ఒక అమ్మాయిని అప్పుడు స్టార్టింగ్ చూసినాడు కదా మేడం, ఈయన చూడాలి బయట, ఈమెకి నేను చూడాలి అనేది వీళ్ళు
కాకపోనీకే.
ఆహా!
ఒకటి పెట్టుకున్నాడు వాళ్ళు మా బావ.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు ఈయనకు గట్టిగా బెదిరించి ఏందిరా ఎందుకు మరదలు ఉండంగా ఇవన్నీ తిరుగుతున్నాడు, ఇంకా ఆయన నా మీదకి చేస్తున్నాడు మేడం.
అదే ఆళ్ళ తమ్ముడు గాలి తిరుగుళ్ళకి వెళ్తుంటే ఆయన నీకు లైనేసేయొచ్చు. నిన్ను ట్రాప్ చేయొచ్చు అని.
నేను అది విధంగా నన్ను బయట తిరుగు స్టార్ట్ చేసినావు, మీ అన్న నన్ను ఇది చేయడం స్టార్ట్ చేసిండు, ఏమో మీరు ఏం చేస్తారో నాకేం అర్థం అవుతలేదు అని అంటే, లేదు అట్లా ఏమి ఉండదు, అట్లా ఏమి ఉండదు, ఇంకా అట్లా ఏమి ఉండదు, వెళ్ళిపోదాంలే ఈ రోజు కాకపోతే రేపు వెళ్ళిపోదాము, ఇంకా వెళ్ళిపోదాం అన్న ప్రాసెస్లోనే ఉంది కానీ నా నుంచి రూమ్ మాత్రము చేయట్లేదు మేడం.
షిఫ్ట్ చేయట్లా. హ్మ్.
ఇంకా అట్లా అయిపోయింది మేడం.
ఫైనల్‌గా ఏమైంది? ఏ రోజు నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసావు?
అయితే పెద్దవాళ్ళకి అందరికి చెప్పేసిన అయిపోయింది మేడం. ఒకరోజు నాకు ఆ పిల్లది మా మ్యారేజ్ డే ఉండే మేడం. ఆ రోజు టెంపుల్కి వెళ్దామని చెప్పి మార్నింగ్ టెంపుల్కి వెళ్ళినాం, ఈవినింగ్ వచ్చేసినాము. మా బావ చెప్పినంటే బిర్లామందిర్ టెంపుల్కి తీసుకెళ్తా దానికి అని అంటే నేను రెడీ ఉన్నా. అయితే మా బావ అన్నాడు, అనుష మీరు బిర్లామందిర్ టెంపుల్కి వెళ్తున్నారంట కదా, ఇక మంచిగా తిరగనికే పోతున్నారు ఎంజాయ్ చేయనిక అని అన్నాడు.
హ్మ్.
అవును బావా అన్న నార్మల్గానే, సరే అన్నాడు. ఇక ఆ రోజు మార్నింగ్ మధ్యాహ్నం నుంచి రెడీ అయి ఉన్నాను మేడం. నైట్ అయింది ఇంకా రాలేదు మేడం. అట్లనే నేను శారీ మీదనే ఉన్నాను, ఇంకా రెడీ అయ్యి వస్తా అని తీసుకెళ్తా అన్నాడు.
హ్మ్.
అట్లనే ఉన్నా. ఇంకా ఆ రోజు వెళ్ళిండు మేడం, మేడికి వెళ్ళిండు, ఆ పిల్లని తీసుకొని ఓటర్ ఐడి చెప్పినకే పోయిండు మేడం. ఆ ఓటర్ ఐడి పేరు గిడంగా మా ఇంటి పేరు మీద చెప్పించిండు మేడం, మా ఆయన వాళ్ళ ఇంటి పేరు మీద. Voter ID, date of birth certificate చేపించిండు. ఎక్కువ ఏజ్ ఉండను ఇంకా 19 ఇయర్స్ రానికే చేపించి ఇవన్నీ చేపించిండు.
హ్మ్.
వీళ్ళు ముందే ఏదో ప్లాన్లను మా అత్తమ్మ కొంచెం చెప్తుంది మేడం ఆయనకి, లేదంటే కొంచెం ఆయన భయపడతాడు మేడం, ఎవరైనా చెప్తే నాకే కొంచెం భయపడతాడు. ఏదో వీళ్ళు ఎంట నుంచి చెప్పడం వల్ల ఆయనకి ఇంకింత స్ట్రాంగ్ అయిపోయింది. ఇంకా మా వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు ఏం చేయలేరు, ఏం మా ఇంకా నాకు ఎంట ముందు చూసుకున్న వాళ్ళు ఉన్నారు అనేసి ఈయన కొంచెం ఎక్కువైపోయింది. ఇక అట్లా చేస్తున్నాడు అని చెప్పేసి ఇంకా నేను గట్టిగా అందరిని అడిగే వరకు ఈయన ఏం చేసినాడు, పిఎస్కి ఇస్తా అని చెప్పిన మేడం. పిఎస్కి వెళ్తే ఒకరోజు నాకు ఇక రాలేదు మేడం.
ఏది ఆ రోజు వస్తానన్నాడు రాలేదు. నెక్స్ట్
ఆ రోజు ఇక ఈమెకి తీసుకొని అది అయిపోయిన తర్వాత బల్కంపేట టెంపుల్కి వచ్చింది మేడం ఇద్దరు. ఆ రోజు నేను మా చెల్లెలకి బాగాలేదని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన. వెళ్ళేసి ఇట్లా యూటర్న్ చేసుకొని ఇట్లా వస్తున్నా మేడం ఆటోలో. వాళ్ళు ఇద్దరు బైక్ మీద వెళ్తున్నారు మేడం. నేను అసలు ఆటో పోతూనే ఉంది మేడం, నేను దిగిపోతున్నా. నేను అప్పటికి ఆటో వినంటే ఆగమ్మా కింద పడిపోతే మళ్ళీ నీకు దెబ్బలు తగులుతా.
నీ టెన్షన్ నీకు. ఆళ్ళు రెడ్ హ్యాండెడ్‌గా షికారు చేస్తున్నారు కాబట్టి.
రెడ్ ఎలా దొరికినారు మేడం నాకు. ఇంకా అసలు టెన్షన్లో దిగిపోతున్నా నేను.
ఓకే.
దొరకబట్టమన్నాడు కదా.
అవును.
ఏమన్నారు తెలుసా మేడం, నీకు అనుమానం అనుమానం అంటున్నావు కదా, ఒకరోజు దొరకబట్టి చూపెట్టు నాకు అని అంటే నేను అసలు ఇట్లనే అందరూ వైఫ్ అండ్ హస్బెండ్ టెంపుల్కి పోతున్నారు, మా ఆయన ఉన్నాడు, అసలు ఒక టెంపుల్ తెలియదు ఏం తెలియదు, ఇట్లా మంచిగా ఉండుంటే ఈ రోజు మేము కూడా ఆ రోజు మంగళవారం మేడం టెంపుల్కి వస్తుంటాం కదా అని జస్ట్ అమ్మవారికి ఇట్లా మొక్కుకుంటే ఇట్లా పోతున్నా మేడం. ఆటోలో నుంచే మొక్కుకుంటా పోతున్నా. ఆటో నుంచి ఇద్దరు వస్తున్నారు మంచిగా అక్కడ నుంచి సైడ్ నుంచి. ఇక వెంటనే ఆటో దిగినా ఉరికి వెళ్ళి మా చెల్లెలని, అక్క నువ్వు అక్కడ ఎంత దూరం వెళ్తున్నావు, బండి ఇన్న పెట్టిండ్రు చూడు, అగో ఆమెను తీసుకొని టెంకాయ కొనుక్కొని వస్తు, నువ్వు నించో అంటే సరే నాన్న టెంపుల్ ముంగల నించున్నా ఆ టెంకాయ తీసుకొని ఆ పిల్లని తీసుకొని వస్తున్నాడు టెంపుల్లోకి. ఆయన బయటనే పట్టుకున్నా మేడం, ఏంది నువ్వేం చేస్తున్నావు, ఎవరు నీ పెళ్ళమా ఆమె, నేనెవరు మళ్ళా ఆమెను మంచి చేయి పట్టుకొని టెంపుల్కి తీసుకుపోతున్నా, నేనెవరు అని చెప్పేసి ఆ నుంచే బస్సులోకి తీసుకొని పోయినా మేడం. అంతమంది బస్సులా, ఎందుకంటే ఊకే వీళ్ళు ఈ పిల్లకి అనుమానం ఉంది, ఇక ప్రతి విషయం ఇంకా అనుమానం అనుమానం ఒకటి ఒకటి పెట్టిర్రు మేడం నాకు. ఇక పిల్లని తీసుకొని పోయినా మేడం బస్సులకి, ఏదన్నా చెప్తారు కదా అని. ఆడికి పోయిన తర్వాత ఇక అందరు అన్నారు వద్దు ఆ పిల్ల చిన్న పిల్ల, 14 years పిల్లను మళ్ళీ కేసు అది ఇది చేసినావు అనుకో, ఎందుకంటే మళ్ళీ మేము మ్యారేజ్ చేసుకునేడానికి ఉంది, మళ్ళీ నువ్వు ఏదైనా బ్లేమ్ చేస్తే గలీజ్గా ఉంటుంది, అవసరం లేదు అనుష, మేము ఉన్నాం కదా మాట్లాడి, ఇంకా మేము చూసినాం మా బస్సులోళ్ళు మేడం, బస్తీలోలే అన్నారు వద్దు, ఎందుకంటే వాళ్ళు బీహార్ మేడం, ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు ఆమెకి, వద్దు అనుష పిఎస్ అవన్నీ వద్దు అంటే సరే అని చెప్పేసి వాళ్ళ మాట మీదకించి మేడం నేను పిఎస్ కోకుండా వాళ్ళకి నచ్చ చెప్పి సరే నువ్వు ఇంకోసారి మా ఆయన జోలికి రాకు అనేసి మా ఆయనకి చెప్పి ఆ పిల్లకి చెప్పి పంపించేసిన మేడం వాళ్ళ ఇంటికి.
ఎవరు వాళ్ళ అమ్మా నాన్న?
పంపించిన నెక్స్ట్ డేనే మళ్ళీ ఆ పిల్లని తీసుకొని ఏడికి యాదగిరిగుట్ట పోయిండు మేడం. యాదగిరిగుట్ట పోయి 3 డేస్ ఉన్నాడు. ఉండి వచ్చేటప్పుడు పిఎస్కి పోయినాం మేడం. వాళ్ళ డాడీ నేనే వాళ్ళ డాడీ వాళ్ళ ఇంటికి పోయినా.
లాస్ట్ వార్నింగ్ పెద్ద మనుషుల ద్వారా ఏరియా పిల్ల వాళ్ళ ద్వారా ఇప్పించినా కూడా మారకుండా యాదగిరి గుట్టెళ్ళి 3 డేస్ ఉన్నాడు.
అట్లా తీసుకొని పోయిండు, తీసుకొని పోయి ఆ పిల్లకి పెళ్లి చేసుకొని వచ్చిండు మేడం. పెళ్ళి అంటే నేను అడిగితే ఇప్పుడు నేను పిఎస్లో నేను మొన్న డీసెంట్గా పెళ్లి చేసుకొని వచ్చింది మేడం అంటే చేసుకొని వచ్చింది సార్ అంటే, లేదు సార్ నేను పెళ్ళి ఏం చేసుకోలేను అంటే ప్రూఫ్స్ లేదు మేడం నాకు పెళ్లి చేసుకున్నట్టు, జస్ట్ బస్సులు అందరికీ కనిపించినారు. ఇంకా వాళ్ళు అన్నారు, వాళ్ళకి కూడా అదే చెప్తున్నా, లేదు రూమ్ ఇయ్యనందుకు ఉట్టిగా ఆమె పసుపు కొమ్ము కట్టుకొని మెడలు వేసుకుంది, మేము రూమ్ ఇయ్యలేరు వాళ్ళు, అందుకే రూమ్ గురించే మేము పసుపు కొమ్ము వేసుకున్నారు వాళ్ళు, పెళ్ళిలో ఏం చేసుకోలేము మేము అని చెప్పేసి బస్సులో చెప్పినారు. సరే చేసుకోలేరు కదా అని చెప్పేసి అవన్నీ పెద్ద మనుషులు మాట్లాడి అవన్నీ తీసేపిచ్చి ఆ పిల్లకి చెప్పి ఈయనకు చెప్పి ఆ నుంచి ఆ పిల్లని ఇక పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో ఆమెకి 2-3 కొట్టినారంట మేడం. కొట్టేసి నువ్వు ఇక్కడ ఈ ఏరియాలో ఈ హైదరాబాద్ ఏరియాలో కనిపించినావు అనుకో నీకు జైలుకి పంపించేస్తా, ఇక్కడ నుంచి ఈ పిల్లని ఇమ్మీడియట్గా వాళ్ళ విలేజ్కి పంపించండి అని వాళ్ళ డాడీకి వాళ్ళందరికీ చెప్పిండ్రంట మేడం. ఒక 3 డేస్ ఏమో ఉందంటే విలేజ్కి వెళ్ళిపోయింది మేడం ఈమె. వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత ఇక మా ఆయనకి నాకు మళ్ళీ చెప్పేసి వద్దు ఇంకా నువ్వు మర్చిపో, ఇంకా నువ్వు కూడా ఇంటికి పోయినాక ఏం తీయకు అది ఇది అని చెప్పేసి నన్ను పంపించిండ్రు మేడం.
మీ ఇద్దరిని కలిపి మళ్ళీ పంపించారు.
మమ్మీ మళ్ళీ కలిపి నన్ను మమ్మ ఇద్దరు పంపించేసినారు. పంపించిన నెక్స్ట్ డే నుంచి మేడం ఇంకా టార్చర్ మేడం. ఇంకా నాకు ఇక ఇంట్లో కూరగాయలు తేకపోవడము, ప్రతి దానికి పీక విసకడము, ఇంకా ప్రతి దానికి అసలు ఏం లేదు మేడం.
ఆయన లవ్ చేసిన లవర్ని కట్ చేసి పంపించేసావు కాబట్టి
ఆ!
అట్లా.
ఇక ప్రతి దానికి మేడం
ఇక నీకు హెరాస్మెంట్ స్టార్ట్ అయింది.
హ్మ్.
హెరాస్మెంట్ స్టార్ట్ అయింది. ఇంకోటి మేడం, ఇంట్లో స్మార్ట్ ఫోన్ ఉంటది మేడం. ఆఫీస్కి పోయినాక ఇంత చిన్న ఫోన్ వాడుతుండు మేడం. మళ్ళా ఆ పిల్ల ఫోన్లు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి.
హ్మ్.
మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఆ నెంబరు ఇంతకుముందు కూడా వాడిండ్రు వాళ్ళు. ఇంతకుముందు ఈ ఫోను స్మార్ట్ ఫోన్ ఇంట్లో పెట్టడము, ఇక డబ్బా ఫోన్లు కొన్నారు ఇద్దరు. ఈ పిల్లకు ఒక ఫోన్, ఈయనకు ఒక ఫోను. ఇంకా ఈయన దగ్గర ఫోన్ స్మార్ట్ ఫోన్ ఇంట్లో పెట్టిండు. ఇక ఊకే అనుమానము, ఇప్పుడు ఆ పిల్ల ఫోన్ చేస్తుందని అన్నందుకు ఫోన్ ఇంట్లో పెట్టిండు. ఈ రెండు ఫోన్లు కొన్నాడు. కొని ఇక ఇద్దరు మెయింటైన్ చేసిండ్రు మంచిగా.
ఇంటి నిండా ఫోన్లు కొనటమేనా? నీకేమన్నా గోల్డ్ కొన్నాడా?
ఆ మేడం ఉన్న గోల్డ్ అమ్ముకున్నాడు మేడం.
ఏమో ఖాళీగున్నా. ఆ!
ఉన్న పెట్టిన గోల్డ్ అంతా అమ్మేసుకున్నాడు.
2 తులాలు.
గోల్డ్ బండి అన్నీ అమ్ముకున్నాడు మేడం నవి.